మన భారతీయ జనతా పార్టీ క్రియాశీలక సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. క్రియాశీలకం అంటే చాలా ముఖ్యమైన పాత్ర పోషించేవాళ్ళు అని అర్థం, అవునా? మరి మన పార్టీకి సంబంధించి ఇది ప్రత్యేకం. ఎందుకు క్రియాశీలక సభ్యుల్ని పిలిచి ఈరోజు ఈ టాపిక్స్ ఇచ్చి వాళ్ళ గురించి మాట్లాడాలి మనం? ఈ టాపిక్స్ మనకు తెలుసు కదా, మనం భారతీయ జనతా పార్టీలోనే ఉంటాం కదా. నేను జాయిన్ అయ్యి ఇరవై ఏళ్ళు అయింది, మేము ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాం, మేము పది సంవత్సరాల నుంచి ఉన్నాం, మేము నిన్న కాక మొన్న వచ్చాం. అందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టి ఎందుకు ఈ విధంగా మనం మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం అంటే, ఎప్పటికప్పుడు మన భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కేంద్రంలో పాలనలో ఉంది, ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాం, రాష్ట్రంలో కూడా భాగస్వామ్యంగా ఉన్నాం. అది ఆ విషయాలు రాష్ట్రంలో విషయాలన్నీ మనకి తెలుస్తాయి. కానీ సరిపోతుందా? సరిపోదు. ఎందుకంటే చాలా రెండు సీట్లతో ప్రారంభమయ్యి పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరు మనము వ్యవస్థాపక దినోత్సవం జరుపుకున్నాం. నిన్నగాక మొన్న మనం నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై ఆరో సంవత్సరంలోకి అడుగుపెట్టాం. మరి నలభై ఐదేళ్ల స్వారీ ఎన్ని కష్ట నష్టాలకి ఒడిదుడుకులకి ఎదుర్కొని మరి భారతీయ జనతా పార్టీ ఇన్ని ఛాలెంజెస్ని ఫేస్ చేసింది అంటే పార్టీ అంటే ఏంటి? మీరే, మనమే. క్రియాశీలకంగా పంతొమ్మిది వందల ఎనభై నుంచి అందులో ఎందరో కార్యకర్తలు నాయకుల్లా ఎదిగిన తీరు, వారు ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న వాటన్నిటికీ సహించి ఓర్చుకుని ఎప్పుడు మన ప్రభుత్వం, మన పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అందులో మన ఆంధ్రప్రదేశ్లో అయితే అలా కళ్ళు కాయలు కాసేటట్టుగా మనము ఎదురుచూపులు చూసాం. ఇంత మంచి సిద్ధాంతం కోసం పనిచేస్తున్న నాయకులు, కార్యకర్తలు ఎందరో ఉన్నారు మనకి మన రాష్ట్రంలో. అలాగే దేశం మొత్తం పైన ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఎదిగింది భారతీయ జనతా పార్టీ, ఏ విధంగా ఎదిగింది, ఎందువల్ల ఎదిగింది, మరి మన సక్సెస్ స్టోరీ మనం తెలుసుకోవాలి కదా. అంతే ఈరోజు టాపిక్. ఎందుకు మనం వినాలి? తెలిసిన విషయాలే, కానీ ప్రతిరోజు ఒక్కొక్క మార్పు, ఒక్కొక్క సంస్కరణ చేసుకుంటూ ప్రజలని ఆకట్టుకుంటూ ప్రజలకి చేరువవుతూ ప్రజలని ఒక రాజకీయమే ఒక సేవగా శిరస్సు శిరోధార్యం చేసుకుని మనం అందరం ముందుకు వెళ్తున్నాం భారతీయ జనతా పార్టీ. అది దాని విశిష్టత, అది ప్రత్యేకం. మరి పంతొమ్మిది మన మనకి స్వాతంత్రం వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ, మరి ఈ ప్రస్తుతం ఉన్న ఈ గాంధీ కుటుంబ సభ్యులందరూ దేశ స్వాతంత్రమే మా వల్ల వచ్చింది, మేమే మేమే ఇంకా ఏ మేము పడుకున్నా కూర్చున్నా మేము ఏం చేసినా మా కుటుంబానికే ఓటు వేయడం తప్ప వేరే గతి లేదు ఈ దేశంలో. వాళ్ళు మేము చె-, మా మాటే శాసనం లెవెల్లో వాళ్ళు ఏలుకుంటూ వచ్చారు. కుటుంబ రాజకీయాలు ఎంతసేపు తాత, కూతురు, మనవడు, ముని మనవడు, అదే కుటుంబమా, ఇంకా అదే సిద్ధాంతమా? అందులోనూ మన దేశంలో ప్రత్యేకత ఏంటి? ఇన్ని రాష్ట్రాల్లో ఒక్కొక్క రాష్ట్రం అంటే భాషలు వేరు, రంగు, రూపు, మన సా మన సాంప్రదాయం, వేషము, భాష, మనం తినే తిండి కూడా రాష్ట్రం నుంచి రాష్ట్రానికి వేరేగా ఉంటుంది. మరి ఇలా భిన్నత్వంలో ఏకత్వం మనది. ఇన్ని విభిన్నమైన సాంప్రదాయాలైనా ఒకే దేశం, ఒకే సంస్కృతి అని మనం ఉండాలి అని గట్టిగా నమ్మిన సిద్ధాంతం జన్ సంఘ్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ఏర్పాటు చేశారు. ఇది మన దేశం ఇలా విచ్ఛిన్నమైపోతోంది, ఇలాగా మతాల్లో వేరేగా, కులాలు వేరేగా, అగ్రవర్ణం అని, దళితులని ఎక్కడికక్కడే విభజించేశారు. ఈ వైవిధ్యాన్ని ఏం చేశారు వాళ్ళు? రాజకీయ లబ్ధి కోసం విభజన చేసి విభజించు పాలించు అన్న ఒక రీతిలో కాంగ్రెస్, కొన్ని వేరే పార్టీలన్నీ కూడా, లెఫ్ట్ పార్టీలన్నీ కూడా చేశాయి. ఇదే బాగుంది కదా అని ఏమీ చేయక్కర్లేదు, ఐదు సంవత్సరాలకు ఒకసారి నమస్కారం పెట్టుకుంటూ ప్రజల మధ్యలోకి వెళ్ళిపోతాం, ఈ రాజకీయ నేతలు ఇంతే, ఈ రాజకీయ పార్టీలు ఇంతే అని ప్రజలలో ఒక నిరాశ, నిస్పృహ, ఒక వీళ్ళింతేలే, రాజకీయం అంటే ఇదే, రాజకీయ నాయకులంటే ఇదే, ఈ రాజకీయం అంటేనే బాబోయ్ మాకొద్దు అని యువత అందరూ కూడా దూరం తప్పుకున్నారు. ఇంకా ఎన్ ఎవరున్నారు అక్కడ? కోట్లు సంపాదించుకున్న వాళ్ళ ఆస్తులు ఏ విధంగా కాపాడుకోవాలి, ఏ విధంగా సంపాదించాలి, ఏ విధంగా మనం పవర్లో ఉన్నప్పుడు ఇంకొకళ్ళని తొక్కేయాలి, ఈ విధానంతోనే కంటిన్యూ అవుతూ వచ్చింది. కానీ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు జనసంఘ్ పెట్టిన తర్వాత పాపం తర్వాత సంవత్సరంలోనే జమ్మూ కాశ్మీర్లో వారు ఎవరికీ తెలియని రీతిలో వారు బలిదానం, మరణించారు. ఏం జరిగింది, ఎలా జరిగింది? కానీ వారు అక్కడికి ఎందుకు వెళ్ళారు? ఒకే దేశంలో రెండు ప్రధానులు, రెండు విధానాలు, రెండు ఎజెండాలు, రెండు జెండాలు ఉండకూడదు అని చెప్పినప్పుడు కాదు కాదు పర్వాలేదు రెండోది ఉండొచ్చు అని అప్పటి పెద్ద ఆయన నెహ్రూ గారు చేసిన ఒక తీరు. కానీ వారు పోయిన తర్వాత ఆ సంఘ మూలాలు అలా ముందుకు వెళ్తూ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు పంతొమ్మిది వందల అరవై ఏడులో జాతీయ అధ్యక్షులయ్యారు. వారు కూడా అలా కష్టపడి ఇలా జోలె మెడలో జోలె వేసుకుని ఇలా అందరి దగ్గరికి వెళ్తూ, మనకేంటంటే ఒక సంపర్క్, ప్రతి ఇంటికి వెళ్ళడం, ప్రతి వాళ్ళతో దగ్గరికి వెళ్ళడం, ప్రతి సంఘాన్ని, ప్రతి కులాన్ని, ప్రతి మతాన్ని, ప్రతి వర్గాన్ని టచ్ చేస్తూ వెళ్ళడం, వాళ్ళతో కూర్చోవడం, వాళ్ళతో మాట్లాడడం. దీనివల్ల ఏంటవుతుంది, మన పరస్పరం ఒక పరిచయం ఏర్పడడం. ఆ విధంగా ఒక్కొక్కళ్ళని ముందుకు వెళ్తూ మన సిద్ధాంతం ఇది, మన భారతీయత, ఇలా కులాలతో మతాలతో కొట్టుకోకూడదు, మనం ఇవి ఇది మన భారతీయ సంస్కృతి అని చెప్పుకుంటూ ముందుకు వెళ్ళారు. బట్ ఆయన కూడా ముఘల్ సరాయ్ స్టేషన్లో పాపం ఎవరో దుండగులు చంపేసి పడేశారు. ఈ రోజు కూడా భారతీయ జనతా పార్టీ మనం ఏ సంస్థాగత మీటింగ్ పెట్టుకున్నా అటు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు, ఇటు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారిని మన గాడ్ ఫాదర్స్, వారు మన మూల సిద్ధాంత సిద్ధాంతకర్తల కింద మనము లెక్క వేస్తాం. అటువంటి అటువంటి మహనీయుల ఒక సిద్ధాంతం ఏదైతే ఉందో ఏకాత్మత మానవతావాదం, అంత్యోదయ. ఏదైతే ఈ పండిట్ దీన్ దయాళ్ గారు ఒకటే అనుకున్నారు, అంత్యోదయ, అట్టడుగున ఉన్న మనిషికి కూడా ఎదగాలి, మనం ప్రభుత్వం ప్రకటిస్తున్న స్కీములన్నీ కూడా అట్టడుగున ఉన్న ప్రజలకి కూడా చేరాలి అని తాపత్రయపడ్డారు. తర్వాత డెబ్భై ఐదులో భయంకరమైన ఎమర్జెన్సీ సమయంలో కాంగ్రెస్ మరీ అసలు కుతంత్రం చేసింది. తర్వాత డెబ్భై ఏడులో మనం ఇంకా ఈ జన్ జనసంఘ్ మిగతా అందరినీ కలుపుకుని జనతా పార్టీలాగా వచ్చింది. కానీ అప్పుడు కూడా మన సంఘ మూల సిద్ధాంతానికి వ్యతిరేకంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయాలకి భరించలేక అక్కడి నుంచి కూడా బయటపడి పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరున భారతీయ జనతా పార్టీగా వచ్చిన తర్వాత వాజ్పేయి గారు, ఎల్కే అడ్వాణీ గారు సారథులయ్యారు మన పార్టీకి. మరి అప్పటి నుంచి జాతీయవాదం, nation first, party next, self last. ఆ రోజు చెప్పారు వాజ్పేయి గారు, సూరజ్ నిక్లేగా, అంధేరా చటేగా, కమల్ ఖిలేగా. అంటే అంధకారం నశిస్తుంది, సూర్యుడు ఉదయిస్తాడు, కమలం వికసిస్తుంది అని చెప్పారు. ఏంటిది, మీరిద్దరు మీకు రెండు సీట్లు, మీరిద్దరు మీకిద్దరు, ఇది సరిపోతుందా, ఎప్పటికి రాను, మేము మూడు వందల పైన ఉన్నాం అని చెప్పి విర్రవీగిన అదే కాంగ్రెస్ లెఫ్ట్ భావజాల పార్టీలన్నిటినీ కూడా మనం తలదన్నుకుంటూ మళ్ళీ వాజ్పేయి గారి హయాంలో తీసుకొచ్చిన స్వర్ణభుజి, ఈ రోడ్ కనెక్టివిటీ, అది అసలైన అభివృద్ధికి బాట.
అభివృద్ధి అంటే ఏంటి? అసలు గ్రామీణాల నుంచి పట్టణానికి రావడం, ఒక విద్యా సంస్థకి, ఒక వైద్యానికి వెళ్ళడానికి సరైన రోడ్డులు ఉండాలి. ఒక చోట నుంచి మరొక చోట అంటే ఒక చోట కొన్ని పండుతాయి, కొన్ని మనం తయారు చేస్తాం, మరొక దేశంలో మరొక ప్రాంతంలో మరొకటి తయారు చేస్తాం. ఈ ప్రాంతంలో ఉన్న వస్తువులు ఆ ప్రాంతానికి వెళ్ళాలన్నా, ఆ ప్రాంతంలో వస్తువు ఈ ప్రాంతానికి రావాలన్నా ముందు మనం పెట్టుబడి పెట్టి తయారీ ఖర్చుల కన్నా ముందు రవాణా ఖర్చు ఎక్కువైపోతుంది. మరి ఈ రవాణా ఖర్చు తగ్గాలి అంటే సరైన రోడ్లు రావాలి. అది స్వర్ణ చతుర్భుజి. సో అది ఆ ఒక మహాద్భుతమైన ఒక గొప్ప సంస్క ఒక సంస్కరణ అది. అది తర్వాత కాలంలో రెండు వేల పద్నాలుగులో మోదీ గారు, అమిత్ షా గారు మళ్ళీ వీరి ద్వయం వచ్చిన తర్వాత అక్కడి నుంచి అప్రతిహతంగా ప్రతి సంవత్సరం ఈ వస్తూనే ఒకే దేశం ఒక గుర్తు, ఆధార్ కార్డ్, ప్రతి మనిషికి మన భారతదేశంలో ఒక ఐడెంటిటీ ఉండాలి అనుకున్నారు. ఆ ఆధార్ వల్ల ఏమైంది, మనకు ఒక గుర్తింపు వచ్చింది ప్రతి భారతీయుడికి. వేరే దేశాల నుంచి అంతకుముందు ఈ దేశానికి ఎంతమందో వచ్చేసేవారు, ఎవరు వస్తున్నారు, ఎవరు ఇందులో మనకి మన దేశ ద్రోహులు ఎవరు, దేశ భక్తులు ఎవరు, ఎవరికీ తెలియదు. వేరే దేశం నుంచి మన దేశానికి కోట్లు కోట్లు లక్షల లక్షల రూపాయలు బ్యాంకులు వాటితో వచ్చేసేవి, లెక్కాపత్రం తెలీదు. ఇక్కడి నుంచి బయట దేశాలకు వెళ్ళిపోయేవి, వేరే దేశాల్లో అక్కడ ఆస్తులు కొనుక్కోవడానికి జారీ చేసేవారు, ఏవి లెక్కాపత్రం లేదు. అన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెడుతూ మోదీ గారు వచ్చిన రోజు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ప్రతి జన్ధన్ ఖాతా ప్రతి మా వాళ్ళకి, అందులోనూ ప్రత్యేకంగా మహిళా సాధికారత కోసం మోదీ గారి ప్రభుత్వం కృషి చేసింది. ప్రతి ఒక్కళ్ళకి ఒక ఖాతా ఉండాలి, బ్యాంక్ అకౌంట్. అంతకుముందేంటి, ఏ పోపుల డబ్బాలోనో ఏ డబ్బాలోనో ప్రతి బ్యాంక్ బ్యాంక్ అకౌంట్ ఏ ఉండక్కర్లేదు. రా అప్పుడు రాజీవ్ గాంధీనే అన్నారు, అప్పుడు మేము పైనుంచి వంద రూపాయలు ఇస్తే కిందకి వెళ్ళేసరికి పదిహేను రూపాయలు చేరుతుంది అని. మరి మీ మీరు చేసేదానికి మీకే నమ్మకం లేదు, మధ్యలో వాళ్ళు తరేసి బొక్కేయడం ఎక్కువైపోయింది. బట్ అది ఉండకూడదు. కేంద్రంలో ఎక్కడ స్కీమ్ వాళ్ళకి మేము ఈరోజు ప్ర పిఎం మనకి ఆవాస్ యోజన, అదే కాకుండా మనకి రైతుల కోసం లబ్ధి లబ్ధి పొందే ఆరేసి వేలు వేస్తున్నారు కదా, మనకి గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి రైతుకి వస్తుంది. అక్కడ ఆరు వేలు వేస్తే డైరెక్ట్గా మన అకౌంట్కి ఆరు వేలు రావాల్సిందే. ఇందులో ఎక్కడ కమిషన్ కానీ కన్సెషన్స్ కానీ లేవు. అది జన్ధన్ ఖాతా యొక్క గొప్పదనం. ఆ తర్వాత ఈ రోడ్లు ఏవైతే ఉన్నాయో దానికోసం వాజ్పేయి గారు ఒక తీసుకొచ్చిన ఒక పెద్ద సంస్కర సం ఒక సంస్కరణము ఈ రోజు దాకా అది phase one, phase two, phase three, తర్వాత మళ్ళీ మోదీ గారు రెండు వేల పంతొమ్మిదిలో మొదలుపెట్టడం. అంటే మొదట్లో ఆరున్నర లక్షల కిలోమీటర్ల రోడ్లు, ఫేజ్ టూలో యాభై వేల కిలోమీటర్ల రోడ్డు, తర్వాత లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్ల రోడ్డు, తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మనకి ఇప్పటి వరకు కూడా దానికి బడ్జెటే డెబ్భై వేల కోట్లు ఎక్స్క్లూజివ్గా రోడ్డు ఉండాల్సిందే, ఎయిర్పోర్ట్స్ ఉండాల్సిందే, రైల్వేస్ ఉండాల్సిందే అని చెప్పారు.
అంతకుముందేంటి, ఈ క్రిస్టియన్ పార్టీ కంటే క్రిస్టియన్ మతానికి సంబంధించి కొన్ని రాష్ట్రాలని, ముస్లింకి సంబంధించి కొన్ని రాష్ట్రాలని, కొన్ని ప్రాంతాలని, హిందువులకి ఇది మాత్రమేనని ఈ విధంగా విభజించి చాలా దారుణమైన ఒక రాజకీయం చేస్తున్న ఒక ఆ ఒక ఏదైతే ఉందో దానిని మార్చేసి North Eastern states, Arunachal Pradesh, Assam, Sikkim, Manipur, Meghalaya అన్నీ కూడా క్రిస్టియన్ రాష్ట్రాలు అనుకునేవారు. ఏదైనా మన దేశం, ఇదంతా మన దేశ భూభాగం, అందరూ ఒకటిగా ఉండాలన్నారు. నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఏకీభవించి భారతీయ జనతా పార్టీకి ఓటేశారు. అంటే ఏంటి, ఏదైనా ఒకటి మాట్లాడితే సెక్యులర్ సెక్యులర్ అనే భావజాలంతో ఉండే ఇదే నాయకులు మరి ఈ మధ్య వక్ఫ్ బిల్ ఎందుకు మాట్లాడతారు? ముస్లిమ్స్కి అన్యాయం చేస్తున్నారు, ముస్లిమ్స్కి అన్యాయం చేస్తున్నారు. ముస్లిమ్స్కి అన్యాయం చేసేది ఎవరు? మీరు. ఎందుకంటే ఇంతకాలం ముస్లిం మహిళల్లో త్రిపుల్ తలాక్ అని ఒక ఆ ఒక అనాచారాన్ని దేనివల్ల అయితే వాళ్ళు పాపం ఒక్కసారి తలాక్ అని మూడు సార్లు అంటే భార్యని పిల్లల్ని అలా వదిలేసి రోడ్డు మీద వెళ్ళిపోయి వేరే పెళ్లి చేసుకుంటే మరి ఆ భార్య, ఆ ఆడపిల్ల గతేంగాను, ఆ పిల్లల గతేంగాను, అది ఉండకూడదు. ముస్లిం దేశాల్లోనే ఇటువంటి ఒక అనాచారం లేదు, మన దేశంలో ఎందుకు అని తీసేశాం. చాలామంది ముస్లిం మహిళలు ఆనందపడ్డారు. ఈ ఇప్పుడు వక్ఫ్ బిల్, వక్ఫ్ అంటే చూసిన వెంటనే అది మాది వక్ఫ్ కిందకు వస్తుంది అనగానే అది వక్ఫ్ చట్టంలోకి అయిపోతుందా? తొమ్మిదిన్నర లక్షల ఎకరాల, పోనీ తొమ్మిదిన్నర లక్షల ఎకరాలు ఈ వక్ఫ్ చట్టం యొక్క మూలం, వాళ్ళ యొక్క ప్రధాన ఇదేంటి కర్తవ్యం దానిలో? ఏదైనా ఒక వక్ఫ్ బిల్ ఆ బోర్డు ఏంటంటే దాని ద్వారా ఆ ముస్లిం వాళ్ళకి మహిళలకి ఎవరైనా లబ్ధి చేకూర్చాలి అని చెప్పి. పోనీ ఇన్ని సంవత్సరాల వక్ఫ్ బోర్డు ఉంది కదా, మరి తొమ్మిదిన్నర లక్షల ఎకరాలు ఉంది కదా, దాని నుంచి ఆదాయం ఎంతయ్యా అంటే ఏం చెప్పారు? ఒకటి ఇరవై అంటే నూట ఇరవై కోట్లు అంట. అంటే తొమ్మిదిన్నర లక్షల వక్ఫ్ బోర్డు భూముల నుంచి వచ్చిన ఆదాయం వంద కోట్లు నూట ఇరవై కోట్లు అంట. పోనీ దీనివల్ల మీరు ఇన్ని సంవత్సరాలలో పేద బడుగు బలహీన ముస్లిం వాళ్ళకి ఏదైనా చేశారా సహాయమా అంటే ఏమీ లేదు. యాభై ఒక్క శాతం ఇంకా పేదరికంలోనే ఉన్నారు ముస్లిం వాళ్ళు, సోదరులు సోదరిమణులు. మరి పోనీ పిల్లలకి మహిళలకి ఏదైనా చేశారా అంటే అది లేదు. ఒక అమానవీయ అమానుషమైన చట్టాన్ని ఫుల్ స్టాప్ పెడుతూ సుడాన్, ఈజిప్ట్ లాంటి ముస్లిం దేశాల్లోనే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులోనే తీసేశారే, వక్ఫ్ బిల్లు లేదే. మరి ఇక్కడెందుకు ఈ సెక్యులర్ భావజాలంతో మాట్లాడితే మీరు మతతత్వం మతతత్వం అంటున్నారే, మరి మీరు చేసేదేంటి? మీరు ఇదే కాంగ్రెస్, ఇదే లెఫ్ట్ పార్టీలు మీరు మతం పేరుతో విభజించట్లేదా? మీరు మతం పేరుతో కులం పేరుతో విభజించి వాళ్ళకి అన్యాయం చేయట్లేదా? ఎవరికి ఇప్పుడు మనం రోడ్లు వేస్తున్నాం, మీరు ముస్లిమ్స్ కాబట్టి మీకు మేము ఇంటి ముందు రోడ్లు వేయదు వెళ్ళదు అని అంటున్నామా?
మీరు క్రిస్టియన్స్ కాబట్టి మీ ఇంటి ముందు రోడ్డు వెళ్ళదు అని అంటున్నామా? అందరికీ లబ్ధి పొందుతున్నారు కదా రోడ్ల వల్ల. మరి జన్ధన్ ఖాతాలో మీకు మీరు ముస్లిమ్స్ కాబట్టి క్రిస్టియన్స్ కాబట్టి లేదు అని అంటున్నామా? హిందువులు కాబట్టి ప్రత్యేకంగా మీకు ఇల్లు ఇస్తున్నాము అని అంటున్నామా? లేదు కదా. పిఎం ఆవాస యోజనలో అన్ని కులాల వాళ్ళకి, అన్ని మతాల వాళ్ళకి కలుపుకుంటూ వెళ్ళాం. అది రాజకీయంలో మనం తీసుకొచ్చిన అతిపెద్ద మార్పు. ఎందుకు రాజకీయం సేవగా అంటే, మొట్టమొదట రెండు వేల పద్నాలుగులో ప్రధాని నరేంద్ర మోదీ గారు మొట్టమొదట ప్రధానిగా వారు స్వీకరించినప్పుడు పార్లమెంటు భవనంలోకి ఏ విధంగా వెళ్ళారు? ముందు మోకరిల్లి తలతో నమస్కరించి అప్పుడు కాలు పెట్టారు లోపల. ఎందుకంటే ఆ పార్లమెంట్లో మనం తీసుకునే ప్రజల కోసం మనం తీసుకునే ఒక నిర్ణయాలు, ప్రజల కష్టాల నష్టాల కోసం మనము అక్కడ డిస్కస్ చేసే ఒక ప్లాట్ఫామ్. మరి అటువంటి పార్లమెంట్ మనం ఒక దేవతగా పూజించి లోపలికి అడుగుపెట్టిన రోజు నుంచి ఎన్ని సంస్కరణలు, మూడు వందల డెబ్భై అధికరణం తొలగించారే. మరి కాశ్మీర్ ఒకటి వేరే ఏమిటి, అది కూడా మన దేశంలో భూభాగమే కదా. మరి మన దేశంలో కలుపుకోవడానికి ఇదే కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీలు, కమ్యూనిస్టు పార్టీలు వద్దు వద్దు, ఆందోళనలు జరిగిపోతాయి, అమ్మ బాబోయ్ మీరు మూడు వందల డెబ్బై అధికరణం తీస్తే గొడవలు వెళ్ళిపోతాయి, మొత్తం రక్తపాతం అయిపోతుంది అన్నారు. ఎక్కడైంది? అక్కడ ఈరోజు ప్రతి తలసరి ఆదాయం పెరిగింది, టూరిజం పెరిగింది. అక్కడున్న వాళ్ళందరికీ కూడా భారతదేశంలో ఉన్న ఒక స్కీములు అన్నీ కూడా లబ్ధి పొందుతున్నారు వాళ్ళు. ఆ విధంగా మనము భారతదేశంలో మన రాజకీయంలో బీజేపీ ఇటువంటి ఒక పెను మార్పుల్ని కూడా తీసుకొచ్చింది. ఇంకా ప్రతి స్కీమ్ మహిళల కోసం ఈరోజు మరి ఇక్కడ మరి ముప్పై మూడు శాతం మహిళలు అంటే ఎప్పుడు ఏ కార్యక్రమానికి పిలిచినా మనం ఉన్న క్రియాశీలక సభ్యుల్లో కూడా మరి ముప్పై మూడు శాతం మహిళలు కనపడరు. మరి ఇవాళ చాలా తక్కువగా కనిపిస్తున్నారు మహిళలు, ఐదుగురు మాత్రమే. ఇంకా రావాలి, మహిళలు ముందుకు రావాలి, ప్రతి విషయం వినాలి. ఈరోజు ఈ క్రియాశీలక సభ్యుల మధ్యలో మనం ఎందుకు డిస్కస్ చేస్తున్నాము అంటే ఈ విషయాన్ని మళ్ళీ మనం నెమరు వేసుకోవడం, తెలియక కాదు, కొన్ని తెలుస్తాయి, కొన్ని తెలియకపోతాయి, మరికొన్ని తెలుసుకుంటాం. మనం ఏంటి నిత్య విద్యార్థులం, అంతేనా? మీరైనా నేనైనా అందరూ అంతే. రోజు రోజు జరిగే వాటిని మనం వెంటనే తీసుకోవడం, దాని మీద మనం చర్చ చేసుకోవడం వల్ల బయటికి వెళ్ళినప్పుడు మీ అందరూ కూడా నాయకులే. మీ మీ వార్డులలో, మీ మీ మండలాల్లో మీరు పది మందికైనా కూర్చోబెట్టి మీరు చెప్పే భావజాలం, మనం మాట్లాడుతున్నది, మనం చేస్తున్నది ఏ విధంగా మన పార్టీ ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల మంచి కోసం, దేశాభివృద్ధి కోసం ఏ విధంగా మనం తీసుకుంటున్నామో నిర్ణయాలు అవన్నీ కూడా విని మీరు కూడా మీతో పాటు డిస్కస్ చేసి చర్చ చేసి వాళ్ళకి కింద స్థాయి దాకా వెళ్ళాలి అన్న ఒక ఉద్దేశంతో.
ఆ విధంగా మనం తీసుకొచ్చిన వాటిల్లో ప్రజల్లో దీనివల్ల ఏమైంది, ఎన్ని రకాల చట్టాలు అందరూ సమానంగా ఉండాలి అన్న దానిలో ఐకమత్యము ఇంకా పెరిగింది. ఈ వక్ఫ్ బిల్ ఎప్పుడైతే తీసేశారో కేరళ రాష్ట్రం మాత్రమే భారతీయ జనతా పార్టీని దూరంగా పెట్టే ఒక దీనిలో అక్కడే ఆరు వందల యాభై మంది నిన్న క్రిస్టియన్స్ అందరూ వచ్చి భారతీయ జనతా పార్టీలో చేరారు. ఎందుకు అంటే వాళ్ళకే అర్థమైంది, ఈ కాంగ్రెస్, ఈ కమ్యూనిస్టులు మనల్ని మతం పేరుతో, కులం పేరుతో విభజన చేస్తున్నారయ్యా, మనందరికీ కూడా అటు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్న భేదం లేకుండా అందరికీ కూడా అభివృద్ధి ఫలాలు అందించే ఒక పార్టీ ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ అని వాళ్ళు గ్రహించారు. మొదటి రోజునే చెప్పారు మోదీ గారు, నా ఖావుంగా నా ఖానే దూంగా, నేను తినను, ఎవ్వరినీ తిననివ్వను. ఇంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు లాబీయింగ్ చేస్తే చాలు, ఆ వీడు మనోడే అంటే ఇచ్చేయి అంటే ఇచ్చేయడమే. ఇప్పుడు అలాంటివేమీ కుదరదు. కింద నుంచి మనకు ఒక వ్యవస్థ ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉంది మండలు, పోలింగ్ బూత్, తర్వాత మండల్, మండల్ తర్వాత ఇవన్నీ కూడా మరి జిల్లా. ఆ కింద అంటే పోలింగ్ బూత్లో కూడా నాయకుడు, నాయకుడి స్థానంలో కమిటీలు వేయడంలో అంత మనం ఈరోజు కూడా ఒక ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ మనము పాటిస్తున్నాం. ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, జనరల్ మహిళలకి అందరికీ కూడా తగుపాళ్లల్లో క్లియర్గా మనము ప్రాతినిధ్యం ఉండేలాగా మనము చూసుకుంటున్నాం. ఆ లెవెల్లో, మండల్ లెవెల్లో, అలాగే జిల్లా లెవెల్లో కింద స్థాయి నుంచి ఏదొచ్చినా ఒక పద్ధతిగా ఒక ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అంటారు దాన్ని, ఆ వ్యవస్థ అంతా బలంగా ఉంది. ఆ విధంగా వెళ్తూ ఇంకా మనం ఈ సంస్కృతిని, మన సాంప్రదాయాల్ని రక్షించుకుంటూ ఎక్కడా కూడా ఇది మన భారతీయత, ఇది మన దేశీయత అని ఎక్కడ అంటే ఒక పండగ పది గండాల్ని తప్పిస్తుంది అంటారు. కాబట్టి మన తిరునాళ్ళు, మన సంబరాలు, అదే మనకు అంటే ఒక వ్యవస్థ జరుగుతుంది. వ్యవస్థ జరిగినప్పుడు డబ్బు ఆటోమేటిక్గా అక్కడ పైన ఒక గుడి ఉంది అనుకోండి, ఆ గుడికి వెళ్ళామంటే బయట పూల కొట్లు, పళ్ళ కొట్లు, ఆ కొట్లు, మళ్ళీ లోపలికి వెళ్ళడం, అభిషేకం కోసం పాలు కొనటం, అలా అంతా ఒక ఒక పండగ వచ్చింది అంటే దానిపైన ఒక వెయ్యి మందికి లబ్ధి పొందుతారు, వ్యాపారం జరుగుతుంది. అలా ఒక ఫ్లో, ఒక డబ్బు, ఒక వ్యవస్థ జరుగుతుంది. బట్ వేరే దేశాల్లో అలా ఉండదు. కాబట్టి మనం అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్తాం. అందువల్లనే వాజ్పేయి గారు చెప్పిన ఒక మాట చెప్పి నేను పూర్తి చేస్తాను. వాజ్పేయి గారు చాలా దృఢ సంకల్పంతో ఉండేవారు. వారు వారు మన దేశంలో అందరూ సమిష్టిగా ఫలాలు అందరికీ అందేటట్టుగా ముందుకు వెళ్ళాలి అనే ఒక దానిలో ఉన్నప్పుడు మోడీ గారు అదే మన పిఎం ఆవాస్ యోజన, అందరికీ కూడా ఇల్లు రావాలి, ఇంటింటికి కుళాయి కనెక్షన్స్ అందరికీ కూడా, అందులోనూ రూరల్లో ఇప్పటికే మనం ఎనభై కోట్ల మందికి, అంటే ఎనభై శాతం గ్రామీణ ప్రాంతాల్లో ఇంటింటికి కుళాయి వచ్చింది. మనిషికి యాభై ఐదు లీటర్ల నీరు కూడా అందచేయాలి అని చెప్పి వారి కల. మెల్లిమెల్లిగా అన్నీ కూడా మనం అచీవ్ చేస్తున్నాం. ప్రపంచ స్థాయిలోనే మనము నాలుగవ బలమైన ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఎదుగుతోంది. ఇంతకుముందు దిగుమతులే చేసుకునేవాళ్ళం, ఎగుమతులు అన్న మాటే కొత్తగా ఉండేది. కానీ ఇప్పుడు ఎగుమతులు చేసే స్థాయికి మన భారతదేశం ఎదిగింది. ఒక జీ ట్వంటీ, యుఎన్, బ్రిక్స్ లాంటి ఒక పెద్ద పెద్ద వేదికల్లో భారతదేశం యొక్క ప్రాతినిధ్యం ఉంది. అదే కాదు, భారతదేశమే లీడ్ చేస్తోంది, ఒక నాయకత్వం వహిస్తోంది. ప్రపంచంలో ఎక్కడ ఏ విధమైన అశాంతి జరిగినా దానికోసం మళ్ళీ మనం మోదీ గారిని భారతదేశం వైపు చూస్తూ, ఇది భారతదేశం, ఇదిగో మోదీ గారి యొక్క ఆలోచన కూడా మనం తీసుకుందాము అని చెప్పి ఒపీనియన్ తీసుకుంటున్నారు. సో అందువల్లనే ఎప్పుడు వాజ్పేయి గారు చెప్తారు, భారత్ ఏక్ భూమి కా టుకడా నహీ హై, वो एक జీతా జాగ్తా రాష్ట్ర పురుష్ హై. అంటే భారతదేశం ఒక భూమిలో ఒక ముక్క కాదు, అది ఒక బతికున్న ఒక లివింగ్ ఆర్గానిజం, జీతా జాగ్తా ఒక రాష్ట్రంలో ఒక పురుషుడి లెక్క మనకి భూభాగం భారతదేశం అంటే. యహా కా హర్ నది హమారే లియే గంగా హై, ప్రతి నది మనకి గంగతో సమానం. హర్ కంకడ్ కంకడ్ హమారే లియే శంకర్ హై, ఇక్కడ ప్రతి రాయి మనకి శివస్వరూపమే. హమ్ జియేంగే తో is Bharat K లియే ఔర్ మరేంగే తో is Bharat K లియే అన్నాడు. అంటే మేము జీవిస్తాం ఈ భారతదేశం కోసం, మేము చచ్చేది, మేము మరణించేది కూడా మా ప్రాణం అంటూ పోతే ఈ భారతదేశం కోసమే అని చెప్పారు ఆయన. ఆ తర్వాత అగర్ హమ్ మర్నే కే బాద్ गंगा नदी में बहती हुई पानी में अगर कोई हमारी अस्थिकों पे कान लगा के सुनेगा तो एक ही आवाज आएगी, भारत माता की जय. అసలు వాజ్పేయి గారు చూడండి, అంటే పోయిన తర్వాత మా గంగా నదిలో ప్రవహిస్తున్న మా అస్థికల దగ్గర కూడా ఎవరైనా చెవు పెట్టి వింటే ఒక్కటే వినిపిస్తుందిట, అదేంటది? భారత్ మాతా కీ జై. అది దేశం అంటే. దేశం మీద ప్రేమ ఉన్నవాడే ఉండాలి నాయకుడు. మన దేశం బాగుపడాలి అనుకునేవాడే నాయకుడుగా ఉండాలి. మన దేశం బాగుండాలి అని అనేవాడే నాయకుడుగా ఉండాలి. మన దేశమే ప్రపంచ దేశాల్లో ముందంజలో ఉండాలి అనేవాడే నాయకుడుగా ఉన్నప్పుడే మన దేశం అగ్రస్థానంలో ఉంటుంది. కానీ ఇంతవరకు పాలించింది ఎవరు? ఏమైనా పర్వాలేదు, మన దేశం పక్కనున్న టర్కీకో, పక్కనున్న అమెరికాకో, పాకిస్తాన్కో వాళ్ళని మనం దేహి అని ఆశించుకుంటూ బతికేద్దాం. వాళ్ళు బతికేస్తున్నారు, మనము బతికేద్దాం. కానీ అది కాదు, ఇంకా రోజులు మారాయి, కొత్త నాయకత్వం వచ్చింది, అందరినీ కలుపుకుంటాం. మన భారతదేశం అంతా వన్ నేషన్ వన్, ఒకే ఒక ఎజెండా, ఒకే సంస్కృతి అండ్ వన్ ఎలక్షన్కి కూడా మనం రాబోయే రోజుల్లో ముందుకు వెళ్తున్నాం. Election one nation one ఎలక్షన్లో పెడితే నిజంగా అది మనకి లాభమా? కాకపోవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం కనుక ఓడితే వచ్చే సంవత్సరం మళ్ళీ అసెంబ్లీలో మళ్ళీ మనం కొంచెం మన ట్రిక్స్ మార్చి మళ్ళీ గెలవాలనుకోవచ్చు. మూడో సంవత్సరంలో మళ్ళీ ఎలక్షన్స్లో మళ్ళీ మనం లబ్ధి పొందొచ్చు. కానీ అలా కాదే, వన్ నేషన్ వన్ ఎలక్షన్ వల్ల అందరికీ ఒకే రకమైన లబ్ధి ఉంటుంది. ఎవరికి దీనివల్ల ఉపయోగాలు లేవు లే, కానీ నష్టం ఎవరికైనా జరిగినా సరే పర్వాలేదు, మన దేశంలో దీనివల్ల ఎక్స్పెండిచర్, దానివల్ల మనకి ఖర్చు ఎక్కువగా ఉండకూడదు. ప్రతి సంవత్సరం ప్రజలకి ఏం పని లేదా? ఎలక్షన్స్ పెట్టుకుంటూ కూర్చుంటే ఎక్కడో ఒకటి దేశంలో ఒకరోజు బీహారు, ఒకరోజు ఉత్తరప్రదేశ్, ఒకరోజు మిజోరాం, ఒకరోజు నాగాలాండ్, ఒకరోజు కర్ణాటక, ఒకరోజు ఆంధ్ర, ఒకరోజు తెలంగాణ, ఏంటిది ఇక ప్రజలకి వేరే పని లేదా? ఒకేసారి జరగాలి ఎలక్షన్స్, అది ఒకే ఖర్చుతో అయిపోవాలంతే. మళ్ళీ ఐదు సంవత్సరాలు ప్రజల అభివృద్ధి పైనే మనము దృష్టి కేంద్రీకరించాలి అని చెప్పి. కాబట్టి మిత్రులారా, ఇలా మనము ఎప్పటికప్పుడు క్రియాశీలక సభ్యులతో ఈ విధంగా మనం కొన్ని టాపిక్స్ చర్చించుకోవడం వల్ల మళ్ళీ మన పార్టీ యొక్క సిద్ధాంతం, మన పార్టీ సిద్ధాంతం యొక్క గొప్పతనం, మనం ఎంత కష్టంలో ఉన్నా ఎదిగే ఒక స్వభావం, ఆ ఏ విధంగా మనం ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నాము, ఇవన్నీ మనం చర్చించుకోవడం వల్ల ఏమవుతుందంటే ప్రతి కార్యకర్తకి ఒక మనసులో ఒక ధైర్యం, ఎస్ మా పార్టీలో ఎప్ నేను నా సిద్ధాంతాన్ని నమ్ముకున్నాను, నా పార్టీకి నేను చిత్తశుద్ధితో పనిచేస్తాను, నేను ఆ విధంగా పనిచేస్తే ఎప్పటికైనా మన పార్టీ బాగుపడితే నా సిద్ధాంతం బాగుంటుంది, నా సిద్ధాంతం ముందుకెళ్తే నా ఆశయం నెరవేరుతుంది. ఇంకా మనకి అంటారా, ఎప్పటికైనా మనం సత్సంకల్పంతో గనక మనం పనిచేస్తే ఖచ్చితంగా భగవంతుడు మనకేసి చూస్తాడు, మనకి మేలు చేస్తాడు. కాబట్టి మిత్రులారా, ఇటువంటి ఒక చక్కని పార్టీలో మన అందరం ఉన్నందుకు ఒక్కసారి అందరం మ్యూచువల్గా మనము అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అనకాపల్లి జిల్లా.